ది గ్రాండ్మా స్టాండ్ New York నగరంలోని రద్దీ వీధుల్లో చల్లని గాలి వీస్తున్న ఒక రోజున ప్రజలందరూ కాఫీ కోసమో టీ కోసమో వేచి చూడకుండా ఒక మంచి మాట కోసం, ఒక అద్భుతమైన అనుబంధం కోసం వేచి చూస్తున్నారు. ఆ సమయంలో ఒక మైక్ ముందు ఓ వ్యక్తి నిలబడి, మిమ్మల్ని మీరుగా తీర్చిదిద్దుకోవడానికి ఏ అనుభవం మీకు సహాయపడింది అని ఒక ప్రశ్న అడిగాడు. ఈ ఒక్క చిన్న ప్రశ్న అనేక హృదయాలను తాకింది, ఎందరినో ఆలోచింపజేసింది. దీన్నే ది గ్రాండ్మా స్టాండ్ అంటారు. ఇది ఒక అద్భుతమైన ప్రాజెక్ట్. వృద్ధులైన అమ్మమ్మలు లేదా నానమ్మలు తమ జీవిత అనుభవాలను పంచుకుంటూ సమాజంలో సానుభూతిని, మానవత్వాన్ని పెంపొందించడమే దీని లక్ష్యం. 2012లో మైక్ మాథ్యూస్ తన 94 ఏళ్ల బామ్మ ఐలీన్తో కలిసి ఈ ప్రాజెక్టును ప్రారంభించాడు. అప్పటి నుండి ఇది ఒక ఉద్యమంగా మారింది. ప్రేమ, సానుభూతి, సాధక బాధకాలను వినడం, పంచుకోవడం అనే గొప్ప ఆలోచనలతో ఇది కొనసాగుతోంది. ఐలీన్ బామ్మ 102 సంవత్సరాల వయసులో కన్నుమూసినప్పటికీ, దయచేసి వృద్ధుల పట్ల శ్రద్ధ వహించండి అని ఆమె చెప్పిన ఒకే ఒక్క మాట ఇప్పటికీ చాలామంది మనసుల్లో నాటుకుపోయింది. ఈ ఒక్క వాక్యం ఈ ప్రాజెక్టుకు ఒక కొత్త దిశను ఇచ్చింది. ఈరోజు ఆమెను ఆదర్శంగా తీసుకున్న ఎంతోమంది వృద్ధులు ప్రేమతో ఆ ప్రాజెక్టును చేపట్టారు. ఆప్యాయతతో కూడిన కౌగిలింతలతో, జ్ఞానంతో కూడిన అనుభవంతో మానవ సంబంధాలను ముందుకు తీసుకువెళుతున్నారు. ఒకరి పట్ల జాలి, దయ, కరుణ చూపడానికి ఎటువంటి ఖర్చు చేయాల్సిన అవసరం లేదని, అది మన మాటలతో, చిన్న చిరునవ్వులతో, చిలిపితనంతో ఒకరి విషయాలను ఒకరం పంచుకోవడం ద్వారా కూడా మార్పు తీసుకురావచ్చని ఈ ప్రాజెక్టు మనకు తెలియజేస్తుంది. కాబట్టి దీనిని ఆదర్శంగా తీసుకుని మనం కూడా వృద్ధుల పట్ల సానుకూల వైఖరితో ప్రవర్తిద్దాం. వారి సాధక బాధకాలను వినే ప్రయత్నం చేద్దాం. వారి పనుల్లో చేదోడు వాదోడుగా నిలుద్దాం.